పెద్దపల్లి జిల్లాలో మరో అవినీతి చేప ఏసీబీ అధికారులకు పట్టుబడింది. ఓ రైతు 10,000 రూపాయలు లంచం తీసుకుంటూ మండల సర్వేయర్ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయాడు. ఓ రైతు ద్వారా ఫోన్ పే నుంచి మండల సర్వేయర్ అకౌంట్కు 10,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయగా ఏసీబీ అధికారులు వలపని పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
పెద్దపల్లి మండల్ సర్వేయర్ శ్రీ సునీల్ గారు మరియు కె రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయరు, వీరు ఒక ల్యాండ్ సర్వే రిపోర్ట్ చేయడానికి ఇవ్వడం కోసము 20,000 డిమాండ్ చేయడం జరిగింది.
అన్న ఒక్క నిమిషం.
ఆ డిమాండ్ అమౌంట్ 10,000కి ఆయన కంప్లైంట్ రిక్వెస్ట్ మేరకు 10,000కి రెడ్యూస్ అయింది. ఆ రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా ప్రైవేట్ సర్వేయర్కి వేయించుకొని ప్రైవేట్ సర్వేయర్ దగ్గర నుంచి ఈయన సునీల్ గారు యాక్సెప్ట్ చేయడంతో దాని మీద మేము కేసు రిజిస్టర్ చేసి, అది కేసు కూడా improperly and dishonestly government duty చేయవలసిన డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి ఆర్సీఓ కేసు రిజిస్టర్ చేసి దాని మీద అతన్ని ఈ రోజు వాళ్ళిద్దరిని కస్టడీలో తీసుకున్నాము. ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
బాధితులు.